అనిరుద్ రెడ్డి ఈయన jadcherla కు సంబంధించిన ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి వ్యవహార తీరు ఈయన ఎమ్మెల్యేగా గెలిచిన మొదటి రోజు నుంచే ఒక ప్రత్యేకతను సంతరించుకుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనిరుద్ రెడ్డి పైన ఒక చర్చ కొనసాగుతుంది. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మొదటిసారి ప్రెస్ మీట్ నిర్వహించి ఆయన మాట్లాడడం జరిగింది. టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు, బీజేపీ పార్టీకి సంబంధించిన నేతలు, అనేక ఇతర పార్టీలకు సంబంధించిన నేతలందరూ కూడా నేను ఎమ్మెల్యేగా గెలిస్తే కంగ్రాచులేషన్ సార్, నేను మీ పార్టీలోకి వస్తా, నేను మీ పార్టీలోకి వస్తాం, మేము మీ పార్టీలోకి వస్తామని చెప్తున్నారు. నాకు అలాంటి నాయకులు వద్దు, నా కోసం పనిచేసిన నాయకులు, నా పార్టీ కాంగ్రెస్ పార్టీ పటిష్టత కోసం పనిచేసిన నాయకులు మాత్రమే నాకు కావాలి. ఇతర పార్టీల నుంచి వచ్చే దొంగలు నేను పార్టీలో చేర్చుకోను jadcherla నియోజకవర్గంలో అని చెప్పి ఆయన వార్తల్లో నిలవడం జరిగింది. ఈ విధంగా ఏ పార్టీ అధికారంలోకి వస్తే, ఏ అభ్యర్థి ఎమ్మెల్యే గెలిస్తే, ఏ పార్టీకి సంబంధించిన అభ్యర్థి ఎమ్మెల్యే గెలిస్తే వాళ్ళ పార్టీ మారడం అనేది ఎవరు మారుతారంటే అక్రమ మైనింగ్ దందా, అక్రమ ఇసుక దందా, అక్రమ రేషన్ దందా, అవినీతి అక్రమాలు, పైరవీలు చేసి ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేసే నాయకులు, ప్రభుత్వ ప్రజల ఆస్తులను భూములను లాక్కునే దొంగలే ఇట్లా పార్టీ మారుతారు. కాబట్టి అలాంటి దొంగలను నేను పార్టీలో చేర్చుకోను అంటూ కరాఖండిగా చెప్పడం జరిగింది jadcherla ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి. ఈ అనిరుద్ రెడ్డి మరొక సంచలనమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. నేను ప్రజా సమస్యల పరిష్కారంలో భాగంగా ప్రజల వద్దకు వెళ్లే క్రమంలో భాగంగా అనునిత్యం jadcherla నియోజకవర్గంలో పర్యటించే క్రమంలో నాకు పోలీసుల ఎస్కాట్ అనేది నాకు అవసరం లేదు. పోలీసుల విధులు ఏంటంటే ప్రజల శ్రేయస్సు కోసం పనిచేయాలి, ప్రజల భద్రత కోసం పనిచేయాలి. వాళ్ళు నా కోసం ఎస్కాట్ ఇవ్వాల్సిన అవసరం నాకు లేదు, నాకు ప్రజల నుంచి ఎలాంటి హాని లేదు, ప్రతిపక్ష నాయకుల నుంచి అసలే హాని లేదు, కాబట్టి నాకు ఎస్కాట్ అవసరం లేదు. ఆ ఎస్కాట్ కోసం, నా ఎస్కాట్ కోసం వచ్చే పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రజల శ్రేయస్సు కోసం పనిచేయాలి. అసలు పోలీసులు ఉన్నది రాజకీయ నాయకులకు సేవ చేయడానికి కాదు, రాజకీయ నాయకుల అడుగులకు మడుగులు ఒత్తడానికి కాదు. వాళ్ళందరూ కూడా ప్రజా శ్రేయస్సు కోసం పనిచేసే వాళ్ళు. ప్రజల నుంచి వసూలు చేసే పన్నుల ద్వారా వచ్చే డబ్బునే పోలీసులు జీతాలుగా తీసుకుంటున్నారు, మేము కూడా అదే జీతాలుగా తీసుకుంటున్నాం. కాబట్టి నేను ప్రజల కోసమే పనిచేస్తా, ప్రజల డబ్బుని జీతంగా తీసుకుంటున్నాను కాబట్టి, ప్రజలు గెలిపించారు కాబట్టి నేను ప్రజల కోసమే పనిచేస్తా. ప్రజల సొమ్మునే జీతాలుగా తీసుకుంటున్నారు పోలీసులు కాబట్టి పోలీసులు కూడా ప్రజల కోసమే పనిచేయాలి, నా కోసం నా వ్యక్తిగతంగా పనిచేయొద్దు అనే కోణంలో అనిరుద్ రెడ్డి పేర్కొని, దీనికి సంబంధించి పేర్కొనడమే కాకుండా ఎస్పీకి డీజీపీకి ప్రత్యేకంగా లేఖ కూడా రాయడం జరిగింది. నాకు ఎస్కాట్ అనేది అస్సలు వద్దే వద్దు అని ఆయన పేర్కొని మరొకసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జనంపల్లి అనిరుద్ రెడ్డి అనే జడ్చర్లకు సంబంధించిన ఎమ్మెల్యే మరోసారి వార్తల్లో నిలవడం జరిగింది. అనిరుద్ రెడ్డి భిన్న శైలి, jadcherla ఎమ్మెల్యే సంచలన నిర్ణయాలతో సర్వత్రా చర్చనీయాంశం. ఎస్కార్ట్ వద్దంటూ డీజీపీ ఎస్పీకి లేఖ, ఇతర పార్టీల నుంచి వస్తామనే వారికి నో చెప్పిన నాయకుడు. jadcherla ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డి కొత్త ఒరవడికి తెరలేపారు. నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలిపించిన ప్రజల కోసం పనిచేయాల్సిన బాధ్యత తనపై ఉంది తప్ప ప్రజల కంటే తాను అతీతుడిని కాదని పేర్కొన్నారు. ఎమ్మెల్యేగా గెలుపొందిన మరునాటి నుంచే తనదైన మార్కును ప్రదర్శిస్తూ చర్చకు దారితీశారు. తాజాగా పోలీస్ ఎస్కార్ట్ వాహనాల బందోబస్తు తనకు అవసరం లేదని రాష్ట్ర డీజీపీ మహబూబ్నగర్ ఎస్పీ హర్షవర్ధన్ కు మంగళవారం లేఖలు రాశారు. లేఖలు రాయడం చర్చనీయాంశంగా మారింది. తనకిప్పటికే ప్రభుత్వం తగిన స్థాయిలో గన్మెన్తో భద్రత ఇచ్చిందని, అంతకు మించి తనకు రక్షణ అవసరం లేదని పేర్కొన్నారు. వారం నుంచి నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్ళినా సంబంధిత పోలీస్ స్టేషన్ నుంచి ఎస్కార్ట్ వాహనం తన వెంట పంపుతున్న విషయం గమనించారని, ఆ భద్రత తనకు అవసరం లేదని, పోలీసులు ప్రజల భద్రతకు వారి వద్దకు వచ్చే కేసుల పరిష్కారానికి కృషి చేయాలని సూచించారు. ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజనం. నియోజకవర్గంలోని 5 జూనియర్ కాలేజీల్లో చదువుకుంటున్న 1300 మంది విద్యార్థులకు అనిరుద్ రెడ్డి బుధవారం నుంచి సొంత ఖర్చులతో మధ్యాహ్న భోజనం అందించనున్నారు. ఈ మేరకు ఇప్పటికే కాలేజీ ప్రిన్సిపల్కు, నిర్వాహకులకు ఆదేశాలు ఇచ్చారు. ఇసుక అక్రమ రవాణాపై నియోజకవర్గంలో ఇసుక మాఫియాపై అనిరుద్ రెడ్డి మొదటి రోజే యుద్ధం ప్రకటించారు. జీవనది లాంటి దుందుభి నుంచి అక్రమంగా ఒక్క ఇసుక రేణువును తరలించిన ఫిల్టర్ ఇసుక ఎక్కడ తయారు చేసిన పోలీసులకు పట్టించాలని చెప్పారు. నేరుగా తనకు ఫోన్ చేయొచ్చన్నారు. దీంతో 20 రోజులుగా నియోజకవర్గంలో ఇసుక అక్రమ రవాణా ఆగింది. ఫిల్టర్ ఇసుక కేంద్రాలపై దాడులు చేసి ధ్వంసం చేశారు. అనిరుద్ రెడ్డి మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచిన రాజకీయ పరంగా కీలకమైన నిర్ణయాలు అమలు చేస్తుండడం గమనార్హం. నియోజకవర్గంలో పదవుల కోసమో, పైరవీల కోసమో, అక్రమాలకు మద్దతు కోసమో ఇతర పార్టీల నుంచి వచ్చే నాయకులను చేర్చుకునేది లేదని తేల్చి చెప్పారు. తాను ఎమ్మెల్యే అవగానే ఇతర పార్టీల నాయకులు ఫోన్లు చేసి శుభాకాంక్షలు చెబుతూ తాము వస్తామని రాయబారాలు చేస్తున్నారని, కానీ తన కోసం కష్టపడ్డ కార్యకర్తలు, తనను నమ్మి గెలిపించిన ప్రజలే ముఖ్యమని చెప్పారు. వారి కోసమే తాను పనిచేస్తానని, ఇతర పార్టీల నుంచి వచ్చేవారు అవసరం లేదని తేల్చి చెప్పారు. తన కోసం కష్టపడ్డ యువతనే రాజకీయ నాయకులుగా తీర్చిదిద్దుతానని, తనకు అవకాశం ఇచ్చిన వారి రుణం తీర్చుకుంటానని అనిరుద్ రెడ్డి పేర్కొంటుండడం రాజకీయంగా రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు దారితీయడం జరుగుతుంది. ఇది అనిరుద్ రెడ్డి యొక్క ప్రత్యేకత.